తాళ్లరేవు మండలం జి వేమవరం గ్రీన్ వ్యాలీ తోటలో శనివారం దివ్యాంగులు ఆటపాటలతో సరదాగా గడిపారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా రిలయన్స్ ధీరుభాయ్ అంబానీ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్, ఉమా మనోవికాస కేంద్రం మానసిక దివ్యాంగులు కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. దివ్యాంగులు వారి కుటుంబ సభ్యులతో ప్రతి ఏటా కార్తీక మాసంలో వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు సెంటర్ ఇన్ఛార్జ్ ఎంవి గోపాల్ తెలిపారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులకు ఆటపాటల పోటీలు నిర్వహించి సామూహిక వనభోజన కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెంటర్ ప్రతినిధులు స్టీవెన్, ఉదయ్ కుమారి, ఫిజియోథెరపిస్టులు శ్రీకాంత్, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
Very good.
నమస్తే అండి, నా పేరు గోపాల్. మాది ధీరుభాయ్ అంబానీ ఎర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ తాళ్ళరేవు అండి. ఇందులో అందరూ కూడా దివ్యాంగుల పిల్లలు ఉంటారు. వయసు తగ్గ తెలివితేటలు లేని పిల్లలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు సుమారుగా మాకు సెంటర్లో డెబ్బై మంది ఈ విద్య ప్రత్యేక విద్యను బోధించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వనమారాధన కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మేము ఈ గార్డెన్కి తీసుకొచ్చి వాళ్ళతో చక్కగా ఈ తోటలో కార్యక్రమం చేయడం జరిగింది. ఆటపాటలతో వాళ్ళకి సమారాధన కార్యక్రమం చేయడం జరిగింది. కూడా అధిక మొత్తంలో వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో చక్కగా పేరెంట్స్తో డ్యాన్సులు చేయించడం, అలాగే పిల్లలతో ఆటపాటలు చేయించడం, మ్యూజిక్ చైర్ ఆడించడం, అలాగే ఉయ్యాలలో ఊగించడం చక్కగా చేయడం జరిగింది. అలాగే మగ పిల్లలతో కూడా గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. రన్నింగ్ రేస్ అయింది. పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఇందులో ఫీల్ అయ్యారు, పాల్గొన్నారు. అందులో పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఈ ప్రోగ్రాంలో పాల్గొని చక్కగా ఎంజాయ్ చేయటం అనేది జరిగింది. ఇలా చేయటం వల్ల ఇలాంటి పిల్లలు కూడా చక్కగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం వాళ్ళు కూడా అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో ఈ వనమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ కార్యక్రమంలో.
పిల్లలందరికీ ఈరోజు గార్డెన్ పార్టీ అరేంజ్ చేయడం జరిగింది రిలయన్స్ ధీరుభాయ్ సెంటర్ అండ్ ఉమా మనోవికాస్ కేంద్రం ద్వారా. అంటే ఇటువంటి కార్యక్రమాలు పిల్లలు రొటీన్ లైఫ్లో పిల్లలు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ అంటే ఇటువంటి పిల్లల్ని మనం రోజు వాళ్ళని ట్రీట్ చేయడం, సెంటర్కి తీసుకురావడం, ఒకే తరహాలో వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు ఉంటాయి. కానీ మధ్య మధ్యలో ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా పాజిటివ్గా డెవలప్ అవుతుంది. అంటే పేరెంట్స్ కూడా వాళ్ళకంటూ వాళ్ళకి రిఫ్రెష్మెంట్గా ఒక రోజైనా కేటాయించుకోవడం జరుగుతుంది. దానివల్ల ఇంకా ఎంకరేజ్మెంట్తో పిల్లల్ని ఇంకా ఇంకా వాళ్ళు బాగా చూసుకోవడానికి దోహదపడుతుంది. వాళ్ళకు కూడా ఒక పాజిటివ్నెస్ వస్తుంది. అలాగే పిల్లలు ఈ ఈ విధమైన కార్యక్రమాలు కానీ స్పోర్ట్స్ కానీ ఆడడం వల్ల వాళ్ళలో ఉండే పాజిటివ్ హార్మోన్స్ కానీ ఒక కెమికల్స్ కానీ రిలీజ్ అవుతాయి, పాజిటివ్ కెమికల్స్. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళ మైండ్ కూడా షార్ప్ అవుతుంది. అలాగే ఫిజికల్గా కూడా వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. సో నలుగురితో ఎలా మింగిల్ అవ్వాలి, ఇంకా మ్యూచువల్గా పిల్లలందరితో కలిపి ఎలా అండర్స్టాండింగ్ చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఒక్కసారైనా వీళ్ళకి చేయడం వల్ల వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అది వాళ్ళు మనకి వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ యొక్క యాటిట్యూడ్లో మనకు తెలుస్తుంది.
నమస్తే అండి. నా పేరు ఉదయకుమారి. నేను సీనియర్ స్పెషల్ స్పెషల్ ఎడ్యుకేటర్ ఈ సెంటర్ నుంచి ట్వంటీ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. యాక్చువల్‌గా ఏంటంటే, ఈ పిల్లల్లో సోషల్ బిహేవియర్ అనేది చాలా డల్‌నెస్‌గా ఉంటది. వాళ్ళని దా దాన్ని డె డెవలప్ చేయడానికి మేము వీళ్ళకి ఇలా అవుట్‌రీచ్ అని ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా ఈ గార్డెన్ పార్టీ కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం మానసిక ఉల్లాసం, సంతోషం అనేవి బాగా కలుగుతాయి. వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే పిల్లల్ని ఎక్కువ బయటకు తీసుకెళ్ళడం గానీ, ఫంక్షన్స్ తీసుకెళ్ళడం గానీ జరగదు. చాలామంది ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటారు. అది పోగొట్టాలి, వాళ్ళలో ఉన్న షైనెస్ పోగొట్టాలి, ఆహ్, దీని మీద పిల్లల మీద అవగాహన కల్పించాలనే దాని ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. పేరెంట్స్ కూడా చక్కగా ఇన్నోవేటివ్‌గా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాం. వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. Thank you.
కూర్చోండి, మీరు అక్కడే కూర్చోండి, బాగుంది. రజపూర్ ఖాళీ ఉంది, ఎలా అంటారు, ఎక్కడ అప్పారావు.
Twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Okay, good good, very good. రే పడిపోతారు.
ఎక్కాను ఎక్కాను, బాగుంది బాగుంది, ఎక్కాను.
జాగ్రత్త జాగ్రత్త, రే జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. పట్టుకోండి పట్టుకోండి.
ఏదో మానసిక వికలాంగులు పిల్లలు వాళ్ళది గార్డెన్ పార్టీ.
రే పడిపోతారు.